ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా బీ ఫామ్లు అందుకున్నారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ అభ్యర్థిగా పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ టీడీపీ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కావలి టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి, కందుకూరు టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు, వెంకటగిరి టీడీపీ అభ్యర్థిగా కురుగుంట రామకృష్ణ, గూడూరు టీడీపీ అభ్యర్థిగా పాసం సునీల్ కుమార్, సర్వేపల్లి టీడీపీ అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సూళ్లూరుపేట టీడీపీ అభ్యర్థిగా నెలవల జయశ్రీలు బీఫామ్లు అందుకున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా బీఫామ్లు అందుకున్నారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ అభ్యర్థిగా పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ టీడీపీ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కావలి టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి, కందుకూరు టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు, వెంకటగిరి టీడీపీ అభ్యర్థిగా కురుగుంట రామకృష్ణ, గూడూరు టీడీపీ అభ్యర్థిగా పాసం సునీల్ కుమార్, సర్వేపల్లి టీడీపీ అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సూళ్లూరుపేట టీడీపీ అభ్యర్థిగా నెలవల జయశ్రీలు బీఫామ్లు అందుకున్నారు.